హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ boy episode 112. బావా, చీరెందుకు కట్టుకోమన్నావు నన్ను అని అడిగింది వేద. నా బేబీని ఫీల్ అవ్వడానికే అంటూ రుద్ర వేద పొట్ట దగ్గర ఉన్న చీరంతా కూడా పక్కకి జరిపేసి ఆమె నడుముని రెండు చేతులతో చుట్టుకొని ఆమె పొట్ట మీద అతడి తలపెట్టి పడుకున్నాడు. ఆమె పొట్ట భాగమంతా కూడా అతడి ముద్దులతో నింపేసి అతడు అలా ముద్దులు పెడుతూ ఉంటే వేదకి గిలిగింతలుగా అనిపించి ఒంట్లో ఏదోలా అవ్వడంతో, బావా ప్లీజ్ అలా చేయకు, నాకు ఏదోలా అవుతుంది అని మెలికలు తిరుగుతూ ఉంటుంది వేద. అలా మెలికలు తిరిగావనుకో చంపేస్తా చెప్తున్నా. సైలెంట్గా పడుకోవే, నేను నిన్ను ఏమైనా అంటున్నానా, నా బేబీని కదా కిస్ చేస్తున్నా అని వేదకి సక్సెస్ఫుల్గా ఒంట్లో తీయని అలజడి రేపాడు రుద్ర. అలా గంటపాటు రుద్ర చేష్టలు భరించిన వేద చివరికి అతడి షర్టు పట్టుకొని ఆమె మీదకి లాక్కుంటూ, అలా చేయొద్దు అని చెప్తుంటే వినవా, నాకు అసలే ఏదో అవుతుంది, నేను నిన్ను తట్టుకునే పొజిషన్లో కూడా లేను, ఇలాంటి టైంలో నువ్వు ఇలా చేయడం నీకేమైనా భావ్యంగా ఉందా బావా అని అతడి పెదాలపై ముద్దు పెట్టింది వేద. వేదపై అతడి బరువు పడకుండా మేనేజ్ చేస్తూ రుద్ర ఆమె ముద్దుకి సహకరిస్తూ మెల్లిగా ఆమె పక్కన పడుకొని, నేనేనా, నువ్వు కూడా భరించాలి కదా, ఇలా టెంప్ట్ చేస్తే ఎలా ఉంటుందా అని తెగ తిప్పుకుంటూ తిరిగావు కదే నా ముందు, ఇప్పుడు నీకు కూడా ఆ మూమెంట్ ఎలా ఉంటుందో చూపిస్తే బాగుంటుంది అని చూస్తున్నానే. అందుకే డెలివరీ అయ్యే వరకు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండవే, అప్పుడు నీకు నాకు బాగుంటుంది అని ఇక పడుకో అని వేద ఒంట్లో రేగిన వేడిని చప్పున చల్లటి నీళ్లు పోసి చల్లార్చి ఆమెను జోకొడుతూ ఉంటాడు రుద్ర. దొంగ సచ్చినోడు, నేనేదో ఒక ముద్దు పెట్టగానే టెంప్ట్ అయ్యి నన్ను ఇప్పుడు ఇంతలా టెంప్ట్ చేస్తాడా దొంగ సచ్చినోడు అని రుద్రని తిట్టుకుంటూ మళ్ళీ రుద్ర మీదనే కుక్కపిల్లలాగా పడుకుంటుంది వేద. దేవుడా, ఇది పడుకోమంటే నైట్ అంతా కూడా రకరకాల భంగిమలన్నీ వేస్తూ ఉంటుంది. ఇది పడుకోవడమేమో కానీ నా బేబీకి ఎక్కడ ఇబ్బంది అవుతుందా అని దీనికి రోజు కాపలా ఉండడమే నా పని అవుతుంది.
అని వేదని సరిగ్గా పడుకోబెడతాడు రుద్ర. ఉదయాన్నే లేచిన చరణ్ సమీరాకి ఫోన్ చేశాడు ఆఫీస్కి రెడీ అవుతూ. సమీరా కూడా రెడీ అవుతూ ఉంటుంది ఆఫీస్కి వెళ్ళడానికి. చరణ్ ఫోన్ చూడగానే నవ్వుతూ లిఫ్ట్ చేసి గుడ్ మార్నింగ్ చెర్రీ అంది. ఎలా ఉన్నావే అని అడిగాడు చరణ్. హా బావున్నారా, నాకేమయ్యింది అని అంది సమీర. చాలా డల్గా కనిపించావు కదా, ఫీవర్ ఏమైనా వచ్చిందా, హెల్త్ బాగానే ఉందా అని అడుగుదామని కాల్ చేశానే అన్నాడు చరణ్. నువ్వలాంటి బెంగ పెట్టుకోకు అని అప్పుడే చెప్పాను కదా, నా హెల్త్కి ఏమీ అవ్వలేదు, నేను బాగున్నాను, ఓకేనా, నువ్వు కంగారు పడకు, ఆఫీస్కి వెళ్తున్నాను. నువ్వు వెళ్తున్నావా ఆఫీస్కి అని అడిగింది సమీర. హా రెడీ అవుతున్నానే. ఓకే, టిఫిన్ చేసి ఆఫీస్కి వెళ్ళరా, లంచ్ టైంలో కాల్ చేస్తాను అని చెప్పింది సమీర. ఆఫీస్కి రానా ఒకసారి, నిన్ను కలవాలని ఉందే అన్నాడు చరణ్. రేయ్ ఇప్పుడు నువ్వు ఆఫీస్కి రావడం అవసరమా, మళ్ళీ వస్తే ఇక్కడ నుండి కదలవు, ఏం అవసరం లేదు, ఆఫీస్లోనే వర్క్ చేసుకో అని చెప్పింది సమీర. సరే బాయ్ అని చరణ్ ఫోన్ కట్ చేయడంతో సమీర కట్ అయిన ఫోన్ని చూస్తూ ఫీల్ అయ్యాడా లేకపోతే ఆఫీస్కి వస్తాను అని అర్థమా, ఇంత త్వరగా ఫోన్ కట్ చేశాడు అంటే అనుకుంటూ చరణ్ ఆలోచనలతోనే టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరింది సమీర. రిషి జెస్సీ హైదరాబాద్లో ల్యాండ్ అవ్వడం, అక్కడి నుండి రిషి వాళ్ళ నాన్న ఉన్న హాస్పిటల్కి వెళ్ళడం వెంట వెంటనే జరిగిపోయాయి. రిషి కార్ ముందు రెండు కార్లు, వెనకాల రెండు కార్లు సెక్యూరిటీ ఫాలో చేస్తూ ఉంటే సెక్యూరిటీ నడుమ జెస్సీని తీసుకొని హాస్పిటల్లోకి వెళ్ళాడు. వాళ్ళు వెళుతుంటే కూడా వాళ్ళ వెనక బాడీగార్డులు సెక్యూరిటీగా వెళ్తూనే ఉన్నారు. థర్డ్ ఫ్లోర్లో ఐసీయూలో ఉన్న శేషు దగ్గరికి వెళ్ళాడు రిషి. రిషితో పాటు జెస్సీ. రిషి వెళ్ళేసరికి పడుకొని కనిపించాడు ఆయన. ఒళ్ళంతా కట్లు ఉండి మొహం మీద కూడా చాలా దెబ్బలు చూడగానే రిషి పిడికిలి బిగుసుకుంది.
జెస్సీ కూడా శేషుని చూడగానే, రిషి ఇదేంటి మావయ్య గారికి ఆరోగ్యం బాలేదని చెప్పావు, కానీ ఈ కట్లు ఏంటి రిషి అని అడిగింది జెస్సీ కాస్త కంగారుగా. బేబీ ఏం అవ్వలేదు, చిన్న యాక్సిడెంట్ అంతే, నీకు ఇది ముందే చెప్తే భయపడతావని చెప్పలేదురా. పర్లేదు నాన్న త్వరగానే క్యూర్ అవుతారు, ఓకేనా, కంగారు పడకు అని జెస్సీని దగ్గరికి తీసుకొని ఆమెను కంగారు పడొద్దు అని చెప్పి శేషు దగ్గరికి వెళ్ళి ఆయన చేయి పట్టుకొని నాన్న అని పిలిచాడు రిషి. రిషి చేతి స్పర్శకు మెల్లిగా కళ్ళు తెరిచిన శేషు రిషి వైపు చూసి చిన్నగా పెదాలు సాగదీసి, వచ్చేసావా, నీ రాక కోసమే ఎదురు చూస్తున్నాను నేను, నీ అన్నని చంపిన వాడిని అని శేషు మాట్లాడుతూ ఉంటే, బేబీ నువ్వు కాసేపు బయటికి వెళ్ళి వెయిట్ చేయరా, నేను మళ్ళీ వస్తాను అని జెస్సీ వైపు చూస్తూ చిన్నగా నవ్వుతూ చెప్పాడు రిషి. అలాగే రిషి అని త్వరగానే కోలుకుంటారు మామయ్య మీరు, మేము వచ్చేసాం కదా ఇక మిమ్మల్ని చూసుకోవడానికి, టెన్షన్ పడకండి, త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం మనం ఇక్కడి నుండి అని శేషుకి చెప్పి జెస్సీ బయటికి పోవడంతో, ఎవరు చేశారు నాన్న ఇది అని గంభీరంగా అడిగాడు రిషి. రుద్ర వాడి తమ్ముళ్ళు నీ అన్నని చంపారు, ఇప్పుడు నన్ను చంపాలని చూస్తున్నారు. మా ఇద్దరిని చంపినంత ఈజీ కాదు వచ్చేవాడిని అడ్డుకోవడానికి అని నేను చెప్పగానే నీ గురించి తెలుసుకోవడానికే నన్ను ప్రాణాలతో ఇలా హాస్పిటల్ బెడ్ మీద పడేశాడు అని చెప్పాడు శేషు. ఇప్పటి వరకు అన్నయ్యని చంపారని నాకెందుకు చెప్పలేదు నాన్న, యాక్సిడెంట్ అని చెప్పారు కదా మీరు అన్నాడు రిషి. నాకు కూడా కొన్ని రోజుల ముందే తెలిసింది రిషి, మీ అన్నయ్యది యాక్సిడెంట్ కాదు మర్డర్ అని. అది కూడా ఆ రుద్ర తమ్ముళ్ళు కలిసి చంపారు అని, నా కొడుకుని వాళ్ళందరూ కలిసి చంపారు అని తెలిసాక కూడా చేతులు కట్టుకొని ఎలా కూర్చోవాలి నేను? అందుకే ఆ కడుపుతో ఉన్న వాడి పెళ్ళాన్ని చంపాలి అని చూశాను, కానీ అది వాడికి తెలిసిపోయి నన్ను ఈ పరిస్థితిలో నిలబెట్టాడు అన్నాడు శేషు కోపంగా. చేసింది వాళ్ళైతే ఆడవాళ్ళ జోలికి ఎందుకు వెళ్ళావు నాన్న నువ్వు? చంపింది వాళ్ళైతే వాళ్ళని చంపాలి, కానీ ఇందులో కలగజేసుకొని అమ్మాయి జోలికి ఎందుకు వెళ్ళావు?
అది కూడా కడుపుతో ఉన్న అమ్మాయి జోలికి నువ్వెందుకు వెళ్ళావు అన్నాడు రిషి. దాని జోలికి వెళ్ళినందుకే కదరా నీ అన్నయ్యని చంపింది వాళ్ళు. తనని యాక్సిడెంట్ చేసి చంపాలని చూశాడు నిఖిల్. రుద్రకి ఈ ప్రపంచంలో ఏదైనా ప్రాణం ఉంది అంటే అది వాడి పెళ్ళాం వేదనే. దాన్ని కన్నా ఎవరూ ఎక్కువ కాదు వాడికి. దానికోసం ఏం చేయమన్నా చేస్తాడు. ఆఖరికి ఏమీ లేకుండా రోడ్డు మీద నిలబడమన్నా నిలబడతాడు. అంత ప్రేమ అదంటే వాడికి. అందుకే వాడిని డౌన్ చేయడానికే దాన్ని చంపాలి అని చూశాడు. చావు అంచుల వరకు వెళ్ళింది యాక్సిడెంట్ అయ్యి. దాంతో ఆ కోపంతో మీ అన్నని చంపేశారు వాళ్ళు. కానీ నా కొడుకుని పొట్టన పెట్టుకున్న వాళ్ళని నేనెలా వదులుతాను? వాళ్ళ ఫ్యామిలీ అందరినీ చంపాలి అని చూశాను. మీ అన్నయ్య ఎవరిని అయితే చంపాలని చూశాడో నేను కూడా మళ్ళీ దాన్నే చంపి వాళ్ళకి బాధ అంటే ఏంటో తెలియజేయాలి అని అనుకున్నాను. అలాగే చేస్తాను కూడా ఇప్పుడు. నా పగ పంచుకోవాల్సిన సమయం వచ్చేసింది. నువ్వు నా పగని తీర్చాల్సింది కూడా నువ్వే రిషి అన్నాడు శేషు. శేషుకి ఒక్కడే కొడుకు నిఖిల్. అమ్మ లేదు అని వాడిని గారాబంగా పెంచాడు. రిషి కూడా అంతే. తమ్ముడి కొడుకు రిషి. వాళ్ళ అమ్మ రిషిని కని చనిపోయింది. ఆ తర్వాత భార్య లేదు అని రిషి తండ్రి కూడా అనారోగ్యంతో చనిపోయారు. పుట్టినప్పటి నుండి శేషు వాళ్ళ దగ్గరే పెరిగాడు రిషి, శేషు వాళ్ళ కొడుకుగానే. అందుకే ఇప్పుడు శేషు పగ కోసం రిషిని పిలిపించాడు. ఇంకా ఉంది. మీకున్న స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana story's world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.